ఒక్కొక్కసారి ఎందుకో తెలియదు కారణం లేకుండానే బాధ కలుగుతుంది. మనసులో ఎన్నో జవాబులు లేని ప్రశ్నలు మొదలవుతున్నాయి. దొరకని దాని గురించే ఎక్కువ ఆలోచిస్తున్నాము. ఎంత మర్చిపోవాలనుకున్నా పదే పదే గుర్తుకొచ్చి బాధ పెడుతున్నాయి బాధలు. అంటే ఎంతసేపు ప్రశ్నలకు జవాబులు, జవాబులకు ప్రశ్నలు వెతుకుతూ వెతుకుతూ ఉన్నా, ఎంత ఎదురు చూసినా, ఎంత మర్చిపోదామనుకున్నా మర్చిపోలేని బాధ. గుర్తుకు వచ్చి మనసు బాధ చేసుకొని ఏడవడం తప్ప చేసేది ఏమీ లేదు అని తెలిసినా కూడా మళ్ళీ అది మనసులోకి వెళ్ళి పోవట్లేదు. ఆ బాధ భరిస్తుంటే గుండె బరువెక్కిపోయి భారం, నాకు నేనే భారంగా అనిపించి ఏడవాలన్నప్పుడు ఏడ్చేసి, ఎంత ఏడవాలన్నా అంత ఏడ్చేసి కడుపులో ఉన్న దుఃఖాన్ని మొత్తం కంటి రూపంలో వదిలేసుకొని అప్పుడు గుండె చేతిలో పట్టుకొని ఊపిరి పీల్చుకొని ఎంత ఏడ్చినా నేను ఏం చేసినా ఎంత మర్చిపోవాలని ప్రయత్నించినా మర్చిపోలేని జీవితం నాది, తిరిగి రాలేని లోకానికి పోయిన నా శివయ్య ఇక రాలేడు అని నాకు నేను సమాధానం చెప్పుకొని ఊరుకొని గుక్కపట్టి ఏడ్చి ఏడ్చి కళ్ళనీళ్ళు తుడుచుకొని చెంబడు నీళ్ళు తాగి ఇక ఇంతే నా జీవితం అని అనుకొని ప్రశాంతంగా ఉండాలి, ఇక బాధపడకూడదు అని అప్పటి మట్టుకు అనుకుంటా. కానీ యథావిధిగా పడుకున్నంతసేపు నిద్రలో జారుకొని వాడి గురించే ఆలోచిస్తూ పడుకొని వాడు ఉన్నట్టుగా, వాడు నాతోని మాట్లాడుతున్నట్టుగా అలా కళ్ళు మూసుకొని నిద్రలో జారుకొని వాడి గురించి ఆలోచిస్తూ వాడి కోసమే కలలు కంటూ మళ్ళీ లేచినాక యథావిధిగా నా కొడుకు నాతోనే ఉన్నాడులే, ఇప్పటిదాకా నాతోనే ఉన్నాడు కదా అని నాకు నేను సమాధానం చెప్పుకుంటూ అలా బ్రతికేస్తూ ఇలా వీడియోలు తీస్తూ ఏదో అలా కాలక్షేపం చేస్తూ ఏదో తోచిన వంట చేసుకుంటూ ఇలా తింటూ అలా కాలం గడిపేస్తూ బ్రతికేయడమే తప్ప ఇక నేను చేసేది ఏమీ లేదు అని నాకు నేనే సమాధానపరచుకోవడం తప్ప ఇక ఏమీ లేదు అనుకుంటా అప్పుడప్పుడు.